హాయ్ అండి, welcome to my channel. ఇంకా నేనైతే మార్నింగ్ పులిహోర చేశానండి, లెమన్ రైస్. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి, ఇంకా పిల్లలు అంటే టిఫిన్కి కూడా రెండిటికి యూజ్ అవుతుంది అనేసి ఇంకా లెమన్ రైస్ అయితే చేశాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా నేను అయితే లంచ్ బాక్స్లు అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా త్వరగా రెడీ చేసి పెట్టేస్తే పిల్లలు ఇంకా తినేసి వెళ్ళిపోతారు. టైం 9 ఓ క్లాక్కి వెళ్ళిపోవాలి కాబట్టి. అంటే మాకు సరిపడానే చేశాను, ఎక్కువ ఏం చేయలేదు. ఇంకా పిల్లలు కూడా లిమిట్గానే తింటారు కాబట్టి వాళ్ళకి లిమిట్గానే పెడుతున్నా. ఇంకా దాంట్లోకి ఏమి తీసుకెళ్ళరు, ఇంకా అట్లానే తీసుకెళ్తారు పిల్లలు. ఒక స్పూన్ ఇచ్చేస్తే ఇంకా చిన్న పాప అయితే ఏం తీసుకోదు, పెద్ద పాప అయితే కొంచెం చట్నీ వేయమంటుంది. ఇంకా స్నాక్స్కి వచ్చేసి నైట్ తెచ్చిన దిల్పోస్ ఉంటే అది పెట్టాను. ఒక దాంట్లోనే సగం కట్ చేసి పెట్టాను, ఎందుకంటే అది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి ఇంకా పిల్లలు ఇంకా లిమిట్గానే తినాలా, వాళ్ళు లిమిట్గానే పెట్టమన్నారు కాబట్టి లంచ్ స్నాక్స్. ఇంకా అందుకనేసి అది కొంచెం పెద్ద పీస్ అయ్యేసరికి ఇద్దరికి సగం కట్ చేసి పెట్టాను. ఇంకా బాటిల్కి నీళ్ళు పట్టేసి ఇంకా పిల్లలకైతే ఇంకా లంచ్ బాక్సులు అయితే పెట్టేస్తే ఇంకా నాకు కొంచెం పని తగ్గుతుంది. ఎందుకంటే ఇంకా హడావుడి లేకుండా సర్ది ముందుగానే పెట్టేసుకుంటే పిల్లలు తినేసి ఇంకా తీసుకెళ్తారు. లేదంటే నాకు మళ్ళా అవన్నీ పెట్టామా లేదా, ఏమేమి పెట్టామో, స్పూన్ పెట్టానా లేదా అని ఇంకా డౌట్ ఉంటుంది. అందుకోసం నేను ముందుగానే అన్నీ నీట్గా సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లెమన్ రైస్ చేశాను అన్నాను కదా, ఆ వీడియో నేను ఇంకా చూపించలేదు. ఎందుకంటే ఇంకా మీరు అంటే లెమన్ రైస్ ఉంది మన ఛానల్లో, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా అందుకని చూపించలేదు. ఇంక ఎవరు లంచ్ బాక్స్ వాళ్ళ బ్యాగులు అయితే సర్ది పెట్టేశానండి. ఇంకా ఇంకా మా పిల్లలకైతే ఇంకా 3, ఒకరికేమో 4, ఒకరికేమో 3:30. ఇంకా ఇద్దరిని ఒకేసారి తీసుకురావాలా. 3 డేస్ హాలిడే ఉన్నింది, ఇవాళ మండే తీసుకెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా మళ్ళా ఇప్పుడల్లా హాలిడేస్ ఉండవు ఇంకా వినాయక చవితికి. ఇంకా చూశారు కదా, మా చిన్న పాప ఇంకా రెడీ అవ్వలేదు. నేనైతే ఇంకా పిల్లలకి యూనిఫామ్ అయితే ఐరన్ చేస్తున్నా. మా చిన్న పాపది టీ షర్టే కాబట్టి అవి వద్దన్నా కానీ కావాలని ఐరన్ చేయించుకుంటుంది. ఎందుకంటే టీ షర్ట్లు ఐరన్ చేయబడలేదు, బాగానే ఉంటాయి అవి, అంటే మనకి ముడుచుకోవు. కానీ మా చిన్న పాప ఒప్పుకోదు, ఐరన్ చేయాలి, నాకు రోజు ఇలానే చెయ్యి అని అడుగుతుంది.
అందుకనేసి ఇంకా సరేలే అని అంటే పై పైన ఐరన్ చేసి ఇచ్చేసాను. అంటే ఎందుకు కాదనాలి అని. మా పెద్ద పాపది షర్ట్ ఉంది, షర్ట్ మాత్రమే ఐరన్ చేస్తా, స్కర్ట్ ఐరన్ చేయను. షర్ట్ మాత్రమే ఐరన్ చేస్తే సరిపోతుంది. పైన జాకెట్ వస్తుంది కానీ ఐరన్ కంపల్సరీ చేయాలా షర్టు. అందుకని లైట్గా చేసి ఆడేసేసాను ఫాస్ట్గా. ఇంకా మా పాప అయితే రెడీ అయ్యి ఇంకా స్నానానికి వెళ్ళింది, ఇంకా రాలేదు బయటికి. నేనైతే ఇంకా షర్ట్ ఐరన్ చేసి ఇంకా మళ్ళా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తాడు, ఇంకా అన్నం పెట్టాలి అందుకోసం. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఐరన్ చేస్తున్నాను. మనము త్వరగా ఐరన్ చేసి పెట్టేసుకుని ఉంటే బాగుండేది. నేను సండే రోజు ఐరన్ మర్చిపోయాను, లేకుంటే కొంచెం పని కలిసి వచ్చేది. నేను ముందుగానే ఐరన్ చేసి పెట్టేస్తాను ఖాళీ టైంలో, కానీ ఈరోజు మటుకు కొంచెం లేట్ అయింది. కానీ పిల్లలు మాత్రమే, మా హస్బెండ్ని ముందే ఐరన్ చేసి పెట్టేశాను. ఇంకా పిల్లలు మాత్రమే ఈరోజు మిగిలిపోయాయి. ఐరన్ అయితే అయిపోయింది. ఇంక మా పాప వచ్చి వేసుకుంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అయ్యాడు ఆఫీస్కి. మా పాప వచ్చింది, ఇంకా జడేసి ఇంకా వాళ్ళకి భోజనం పెట్టేస్తే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.